వారాణస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశం చ శివాలయే అని ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలో పఠిస్తాం. విశ్వేశ్వర జ్యోతిర్లింగమున్న వారణాసిలోనే హిమాలయాల్లోని కేదారేశ్వర జ్యోతిర్లింగ ప్రతిరూపమున్నది. అదే వారణాసి కేదార్ఘాట్లో ఉన్న గౌరీ కేదారేశ్వర లింగం. ఆ శివలింగాన్ని కనులారా దర్శించుకునే అవకాశం మనకొక వరం. వారణాసి పురపతి అయిన కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగంతో పాటు ఈ కేదారేశ్వర లింగాన్ని చూస్తే హిమాలయాల్లోని కేదారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నంత ఫలం పొందే మహత్తర అవకాశం కలుగుతుంది. నేలమట్టానికంటే దిగువగా ఉన్న గర్భాలయంలో కేదారేశ్వరుని భవ్యలింగాకారం దర్శించుకునేందుకు నిలబడ్డ భక్తుల మదిలో ఏదో తెలియని అవ్యక్తమైన ప్రకంపనలు చెలరేగుతుంటాయి. అక్కడున్నంతసేపు ఆ ప్రకంపనలు దర్శనార్థుల ఒడలు పులకింపజేస్తూనే ఉంటాయి. అలా ఎందుకని, ఏమా మహత్యమని అనిపిస్తుంది. ఓ పరమపునీత వృత్తాంతం హిమాలయాల్లోని కేదారేశ్వరుడు ఇక్కడ కూడా ఉంటానని చేసిన వాగ్దాన ఫలం ఈ స్థల మహత్యంగా విరాజిల్లడమే అందుకు కారణం. ఉజ్జయిని వాసుడొకరు తన కుమారుడైన వశిష్ఠునికి ఉపనయనం చేశాడట. ఆ ఉపనయన వటవు బ్రహ్మచర్యాన్ని స్వీకరించి తన గురువుతో పాటు హిమాలయాల్లోని కేదారేశ్వరుణ్ణి దర్శించడానికి 12 ఏళ్ల వశిష్ఠు వెళ్ళాడట. మార్గంలో గురువుగారు పరమపదించగా తన ప్రయాణాన్ని కొనసాగించి హిమాలయాల్లోని కేదారేశ్వరుణ్ణి అర్చించి వచ్చాడు. అప్పటినుండి తన 61వ ఏడాది వరకు వెళ్లి వస్తున్న వశిష్ఠు ఇక హిమాలయాల వరకు వెళ్లలేక, శివ భవా కరుణించవా తండ్రి, నిన్ను అర్చించక ఉండలేనని నీవెరుగవా, మరి నాకేదీ దారి నిన్ను దర్శించగా అని ఆర్తిగా అర్థించాడట. అంతటా ఆ కేదారేశ్వరుడు, నీ అభ్యర్థన వల్ల నీవే కాదు, కాశీక్షేత్రాననే నన్ను దర్శించి అర్చించుకున్న వారందరికీ హిమాలయాల్లో నన్ను అర్చించిన దానికన్నా 7 రెట్లు ఫలాన్ని అనుగ్రహిస్తాను అని కేదారేశ్వరుడు ఆ వశిష్ఠికి వరమిచ్చాడని కాశీఖండం 77వ అధ్యాయం వివరిస్తోంది. అటువంటి మహత్తరమైన శివలింగమిది. ఆనాటి వశిష్ఠికిచ్చిన వరప్రసాదం ఈ వారణాసి క్షేత్ర కేదారేశ్వరుని దర్శనం మనకు కూడా దక్కడం పూర్వజన్మ పుణ్యఫలం.
శివాయ శివశంకరాయ శశిశేఖరాయ నమో.
భవాయ భయనాశనాయ భక్తవత్సలాయ నమో.
శివాయ శివశంకరాయ శశిశేఖరాయ నమో. భవాయ భయనాశనాయ భక్తవత్సలాయ నమో.